లక్ష్మణ్ మన ఊరి కథలు ప్రేక్షకులకు స్వాగతం. కార్తీకపురాణం 16వ అధ్యాయం, స్తంభ దీప మహిమ. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున హరిహరుల ప్రీత్యర్థం స్తంభదీపము ఏర్పాటు చేసిన వారికి కలిగే అనంత ఫలితాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుతో మాట్లాడుతూ, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో చేసే ప్రతి స్నానం, ప్రతి వ్రతం, ప్రతి దీపదానం మనకు అనేక జన్మల పాపాలను దహించి వేసి వైకుంఠంలో స్థానం కల్పిస్తుంది. మరీ ముఖ్యంగా సాలగ్రామ దానము చేయుట చాలా పుణ్యపదం. కార్తీక మాసంలో తమకు శక్తి ఉన్నా ఎవరు దానము చేయరో అట్టివారు రౌరవాది నరకములు అనుభవిస్తారు. ఈ నెల రోజులు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా జన్మిస్తారు. ఈ విధముగా నెల రోజులలో ఏ ఒక్కరోజు విడవకుండా తులసికోట వద్ద గాని దేవాలయ సన్నిధిలో గాని దీపారాధన చేసిన భక్తుడు తన పూర్వ పాపములన్నీ నశించి భగవద్గతిని పొందుతాడు. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి యందు ధూపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేలి ఫలదానము చేసిన ఎడల సంతానరహితుడైతే సంతానము పొందును. సంతానము ఉన్నవారు ఈ విధంగా చేసినతో సంతాన నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై జీవింతురు. ఈ మాసంలో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపము నుంచిన వారు వైకుంఠంలో సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపము గాని స్తంభదీపము గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితం ఆనందదాయకమవుతుంది. ఆకాశ దీపం పెట్టేవారు శాలిధాన్యము గాని నువ్వులు గాని ప్రమిదలు అడుగున వేసి దీపాన్ని వెలిగించవలెను. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేదా దీపం పెట్టేవారిని పరిహాసమాడువారు చుంచు జన్మ ఎత్తుతారని ఈ విషయాన్ని బలపరుస్తూ వశిష్ఠ మహర్షి ఒక అద్భుతమైన కథ చెప్పారు. పూర్వం ఋషులలో అగ్రగణ్యుడుగా పేరొందిన మతంగ మహాముని మహాతపస్వి ఒక పవిత్ర ఆశ్రమములో నివసించేవాడు. దానికి దగ్గరలో ఆయన విష్ణుమూర్తి ఆలయాన్ని నిర్మించి ప్రతిరోజు నిత్యారాధన చేయుచుండెను.
కార్తీక మాసం రాగానే ఆ ఆశ్రమం చుట్టుపక్కల ఉండే అనేక మంది మునులు, యోగులు ఆ ఆశ్రమానికి విచ్చేసి పూజలు చేసేవారు. ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళేవారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున హరిహరుల ప్రీతి కొరకు స్తంభదీపము పెట్టిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి కనుక హరిహరుల ప్రీతి కొరకు ఆలయంకు ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపం వెలిగిద్దాము. కావున మనమందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభము తీసుకొద్దాము రండి అని పలికాడు. దాంతో అందరూ ఆనందభరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంటూ నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై సాలిధాన్యముంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు వత్తువేసి దీపము వెలిగించిరి. ఆ తర్వాత అందరూ కూర్చొని పురాణ పఠనం చేయుచుండగా అకస్మాత్తుగా ఫెలఫెలమనే శబ్దము వినిపించెను. దీంతో అందరూ ఆశ్చర్యపోయి అటు చూశారు. వారు పాతిన స్తంభము ముక్కలై పడి ఉంది. దీపము ఆరిపోయి చెల్లాచెదురై పడి ఉండెను. ఆ దృశ్యము చూసిన వారందరూ ఆశ్చర్యంతో లేచి నిలబడ్డారు. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటికి వచ్చెను. వారు అతనిని చూచి, ఓయి, నీవెవడవు? నీవు ఈ స్తంభములో నుండి ఎలా వెలుపలకు వచ్చితివి? నీ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించిరి. అంతా ఆ పురుషుడు వారందరికీ చేతులు జోడించి నమస్కరించి ఇలా చెప్పెను. పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మలో ఒక బ్రాహ్మణుడను, జమీందారుడిని. నా పేరు ధనలోభుడు. కానీ లోభిగా, అహంకారిగా, దానరహితుడిగా వ్యవహరించేవాడిని. నాకు చాలా ఐశ్వర్యము ఉండుట చేత మదాంధుడనై న్యాయ అన్యాయ విచక్షణ లేక ప్రవర్తించి తిని. దుర్బుద్ధులు అలవడడంతో వేదములు చదవక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మాలు చేయక తిరుగుచుండేవాడిని. నా ఇంటికి వచ్చిన అతిథులను అవమానించేవాడిని. నేను నా పరివారంతో కూర్చుని ఉండ సమయమున ఏ విప్రుడైనా వచ్చి నన్ను ఆశ్రయించినప్పుడు అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపించి వేసేవాడిని. నేను ఉన్నతాసనం పైన కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండని చెప్పేవాడిని.
స్త్రీలను, పసిపిల్లలను హీనముగా చూసేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారే గాని నన్నెవరూ మందలించలేకపోయారు. నేను చేయు పాపకార్యములకు హద్దు లేకపోయేది. దాన ధర్మములు ఎటువో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి తిని. తర్వాత 1,00,000 జన్మల పాటు కుక్కగా, 10,000 జన్మలు కాకిగా, 5,000 జన్మలు తొండగా, 5,000 జన్మలు పేడపురుగుగా జన్మించి తిని. చివరకు వృక్ష జన్మ ఎత్తి కీకారణ్యమునందు ఉండి కూడా నేను చేసిన పాపములు పోగొట్టుకోలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభముగా ఉన్న నాకు మానవ రూపంతో స్మృతి ప్రాప్తి కలిగింది. నా కర్మలన్నీయూ మీకు తెలియజేసి తిని. మహర్షులారా, దయచేసి నన్ను మన్నించి రక్షించండిని వేడుకొనెను. ధనలోభుడు చెప్పిన విషయాలను విన్న మునులు ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత పరవశం చెందారు. ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది, ఎంత అద్భుతము! అదీగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కళ్ళ ఎదుటే ముక్తిని పొందుచున్నాయి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆకాశ దీపముంచిన వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువల్లే ఈ స్తంభమునకు ముక్తి కలిగినది అంటూ ఆ సాధు పొంగవులు చెప్పసాగిరి. అంతటా ఆ ధనలోభుడు వారికి నమస్కరించి, మునిపుంగవులారా, ఈ కర్మబంధము నుండి నాకు పూర్తిగా విముక్తి కలిగే మార్గమేదైనా గలదా? నేను మోక్షం పొందడానికి గల మార్గమేమిటి? మునివర్య, అసలు ఈ లోకంలో ఎంతమంది పాపకార్యాలు చేయుచున్నారు? వారి బంధనములు ఎట్లా నశిస్తాయి? నా ఈ సంశయమును తీర్చండి అని ప్రార్థించెను. అప్పుడు అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో మహాపండితుడైన అంగీరస మహర్షిని ఉద్దేశించి, భగవాన్, మీరు మాత్రమే ఈ సంశయాన్ని తీర్చగల సమర్థులు, కావున దీనికి సమాధానాన్ని వివరించండి అని కోరారు. అంతటా అంగీరస మహర్షి వారు సందేహాలను తీర్చడానికి చిరునవ్వుతో అంగీకరించారు. స్వస్తి. సంపూర్ణ కార్తీక పురాణం షోడశాధ్యాయం 16వ రోజు పారాయణం సమాప్తం. రేపటి రోజున అంగీరస మహర్షి చేసిన తత్వబోధతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.